కరీంనగర్ నగరం స్మార్ట్ సిటీగా కాదు, గ్రామ పంచాయతీ కన్నా అధ్వానంగా మారింది. టవర్ సర్కిల్ ప్రాంతం చీకటిమయంగా మారింది. Smart city contractor tower circle ప్రాంతంలో వేసిన విద్యుత్ వైర్లు మరియు బల్బులు నెల రోజుల్లోనే షార్ట్ సర్క్యూట్తో కాలిపోయినాయి. ఎన్నోసార్లు నగరపాలక సంస్థ అధికారులకు కంప్లైంట్ చేసిన వారు పట్టించుకోలేదు. టవర్ సర్కిల్ ప్రాంతంలో స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్ వేసిన కొత్త రోడ్లను డ్రిల్ మిషన్ తవ్వి సర్వనాశనం చేస్తున్నారు. పాత వైర్ మరమ్మతు చేసి కేబుల్స్ వేయడం జరిగింది. రానున్న రోజుల్లో కరీంనగర్కి సంబంధించిన స్మార్ట్ సిటీ వర్కులో మరియు చౌరస్తా ఐలాండ్లో నాసిరక వర్కు చేయబట్టి ప్రజల సొమ్ము కోట్లలో వృధా కాబోతుంది. ఇకనైనా ప్రజలు మేల్కొని ప్రశ్నించండి. స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్కు బ్లాక్ లిస్ట్ చేసి అతని వద్ద నుండి డబ్బులు రికవర్ చేయాలని కరీంనగర్ ప్రజలు కోరుతున్నారు.
కానీ అవన్నీ పొలిటికల్ మోటివేటెడ్ కాదా?
జిల్లా భారతీయ రాష్ట్ర సమితి జిల్లా అధ్యక్షుడైన జీవి రామకృష్ణ గారికి కలిసి ఒక కాంప్లైంట్ ఇవ్వడం జరిగినది. గతంలో నా వాయిస్ రికార్డింగ్తో నాపై ఒక వర్గానికి చెందిన వ్యక్తులు కాంప్లైంట్ చేయడం జరిగినది. అప్పుడు జిల్లా అధ్యక్షుడైన జీవి రామకృష్ణ గారు నాకు షోకాస్ నోటీస్ ఇవ్వడం జరిగినది. ఆ షోకాస్ నోటీస్కు నేను జ జవాబు ఇవ్వడం జరిగినది. కానీ ఇప్పుడు ఈ వర్గానికి చెందిన వ్యక్తులు ఎవరైతే నాపై కంప్లైంట్ చేసారో వారు ఎక్స్టార్షన్ కేసులలో, ఫోర్ ట్వంటీ కేసులలో, చీటింగ్ కేసులలో, ల్యాండ్ గ్రాబింగ్ కేసులలో ఇవాళ జైలుకు వెళ్ళి ఇవాళ పార్టీ పరువు తీసిండ్రు. ఇలా పార్టీకి వీళ్ళతోని చాలా చెడ్డ పేరు వచ్చింది. కావున నేను ఏంటంటే జిల్లా అధ్యక్షుడు గారికి ఒక రిక్వెస్ట్ చేసిన, సార్ గతంలో నీళ్ల కోసం నా సతీమణి కమల్జీత్ కౌర్ కౌన్సిల్ హాల్లో నీళ్లు నిధుల కోసం కొట్లాడినప్పుడు కూడా నాకేందంటే పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నా అని చెప్పి కాంప్లైంట్ చేయడం జరిగినది. తెలంగాణ తెచ్చుకున్నది నీళ్లు నిధులు నియామకాల కోసం. మేము మేము అడిగింది నీళ్లు నిధులు మా డివిజన్కు డెవలప్ చేసేదానికి. అయితే మాకేందంటే పార్టీకి వ్యతిరేకంగా పోతారని చెప్పి మా మీద కంప్లైంట్ చేయడం. కానీ ఈరోజు పార్టీకి చెడ్డ పేరు వచ్చినట్ల ల్యాండ్ గ్రాబింగ్ ఫోర్ ట్వంటీ కేసులలో వీళ్ళు ఇరుక్కోపోయినరు. పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుంది. గతంలో ఈ వర్గం చేయబట్టే వినోద్ కుమార్ గారు ఎంపీగా ఓడిపోయారు. ఇప్పుడు కూడా ఈ ఈ వర్గం చేయబట్టే ఏంటంటే వినోద్ కుమార్కు చెడ్డ పేరు వస్తుంది. ఇంతకు ముందు కూడా రెండు మూడు చైనాలలో చాలా నీచమైన దృశ్య వార్తలు కూడా వచ్చినాయి వీళ్ళపై, వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వలే. నేను మీడియా ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఏంటంటే పార్టీకి నష్టం జరగకుండా వీళ్ళపై చర్యలు తీసుకోవాలి. వీళ్ళకు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే రానున్న రోజులలో పార్టీకి మంచి పేరు ఉంటుందని చెప్పి భావించి ఇలా కాంప్లీట్ చేయడం జరిగినది. జీవి రామకృష్ణ గారు చర్యలు తీసుకుంటా అని చెప్పి మాట ఇవ్వడం జరిగినది. ఈరోజు భారతీయ రాష్ట్ర సమితి అధ్యక్షులైన జీవి రామకృష్ణ గారికి కంప్లీట్ చేయడం జరిగినది. గతంలో నా వాయిస్ రికార్డింగ్ ద్వారా మరియు కౌన్సిల్ హాల్లో మా మిస్సెస్ మా డివిజన్కు సంబంధించిన నీళ్ల కోసం నిధుల కోసం అడిగితే మాకేందంటే పార్టీ నుంచి షోకాస్ నోటీస్ ఇవ్వడం జరిగినది.
ఇప్పుడు ఏంటంటే ఒక వర్గానికి చెందిన వారు బీఆర్ఎస్ పార్టీలో ఎక్స్టార్షన్ కేసులలో, ఫోర్ ట్వంటీ కేసులలో, చీటింగ్ కేసులలో, ల్యాండ్ గ్రాబింగ్ కేసులలో జైలుకు పోయి వచ్చిండ్రు. వారికి ఎవ్వ జిల్లా అధ్యక్షులు వారు షోకాజ్ నోటీస్ ఇవ్వడం కానీ సస్పెండ్ గిట్ట చేయలే. ఇవాళ మేము కంప్లీట్ చేసినాం సార్. టీఆర్ఎస్ పార్టీ ఒక కన్నతల్లిలాగా అందరికీ సమానం చూడాలి. తెలంగాణ తెచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. నీళ్లు నిధులు అడిగితే మాకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దానికి మేము సమాధానం కూడా చెప్పినాం. ఈరోజు land grabbing, four twenty cheating కేసులలో పోయే వరకు ఇలా టీఆర్ఎస్ పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. వాళ్ళకు పార్టీ నుంచి సస్పెండ్ చేసి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా అధ్యక్షుడు గారికి, గతంలో పెద్ద నాయకులపై కొన్ని మీడియా కథనాలు కూడా వచ్చినాయి, వాళ్ళు నీచమైన పనులు చేసిందని, వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వాలి. కానీ ఉద్దేశపూర్వకంగా మాకు నోటీస్ ఇవ్వడం జరిగినది. అయితే ఒక వర్గానికి ఒకలాగా, ఒక వర్గానికి ఒకలాగా కాకుండా అందరికీ సమానం చూడాలని చెప్పి మీడియా ద్వారా మేము కోరుచున్నాము.